liquor scam కేసులో A32 kavitha పేరుంది. ఈడీ సప్లిమెంటరీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. రూపాయలు 1100 కోట్ల స్కామ్ జరిగినట్లు గుర్తింపు. ఇందులో 192 కోట్లు ఇండో స్పిరిట్ వాటా. kavitha ద్వారా కిక్ బ్యాక్ పేమెంట్ రూపాయలు 100 కోట్లు సిబిఐ కేసులో ఈ నెల 7 వరకు, ఈడీ కేసులో వచ్చే నెల 3 వరకు రిమాండ్ విధించింది kavitha గారికి. ఢిల్లీ లిక్కర్ కేసులో రౌస్ అవెన్యూ కోర్టుకు సమర్పించిన ప్రాసిక్యూషన్ కంప్లైంట్ సప్లిమెంటరీ ఛార్జ్షీట్లో మనీ లాండరింగ్కు సంబంధించిన ఎమ్మెల్సీ కవితపై ఈడీ బలమైన ఆరోపణలు చేసింది. ఈ వ్యవహారంలో kavitha కీలక పాత్ర పోషించారని, ఆమ్ ఆద్మీ పార్టీకి ముడుపులు ముట్టజెప్పినందుకు ఇండో స్పిరిట్స్ కంపెనీలో బినామీ పేరుతో వాటా పొందడమే కాకుండా లాభాలు కూడా ఆర్జించారని ఆరోపించింది. మనీ లాండరింగ్ చట్టంలోని సెక్షన్ 3 ప్రకారం ఆమె శిక్షార్హురాలని నొక్కి చెప్పింది. ఢిల్లీ లిక్కర్ కేసులో మొత్తం 1100 కోట్ల మేర ఆర్థిక లావాదేవీలు జరిగాయని, ఇందులో kavitha సహా మరో నలుగురికి 292 కోట్లతో సంబంధం ఉందన్న అభియోగాన్ని మోపింది. కాగా ఈడీ కేసులో జూలై 3వ తేదీ వరకు ఒకేసారి నెల రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ను పొడిగించిన రౌస్ అవెన్యూ కోర్టు సిబిఐ కేసులో మాత్రం ఈ నెల 7 వరకు పొడిగించింది. అయితే kavitha గారు ఏమాత్రం తక్కువ తిన్నారా? ఆమె ఈడీ అయినా సిబిఐ అయినా ఎవరు అడిగినా కూడా ఏ విషయం కూడా నాకు తెలియదు, నాకు తెలియదు, నాకు గుర్తులేదు అని మాత్రమే చెప్పుకుంటూ వచ్చింది. పైగా ఆమెపై అభియోగాలను తోసిపుచ్చిన మన mlc kavitha గారు ఈడీ లేవనెత్తిన వాదనలు ఛార్జ్షీట్లో ప్రస్తావించిన అభియోగాలను kavitha సున్నితంగా తోసిపుచ్చారు. లిక్కర్ కేసులో తనకు ఎలాంటి సంబంధం లేదని పేర్కొన్నారు. ఈ వ్యాపారానికి సంబంధించి ఈడీ పేర్కొన్న వ్యక్తులతో ఎలాంటి సంప్రదింపులు జరపలేదని వెల్లడించారు. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కానీ అప్పటి డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియాతో కానీ సమావేశాలు జరపలేదని నిక్కచ్చిగా చెప్పారు. ఈ వ్యవహారంలో వారితో తనకు ఎలాంటి సంబంధం లేదని స్టేట్మెంట్లో వ్యాఖ్యానించారు. ఇండో స్పిరిట్ కంపెనీలో తనకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి షేర్లు లేవని చెప్పారు శ్రీమతి kavitha గారు. ఎన్ని అబద్ధాలు ఆడాలో అన్ని అబద్ధాలు ఆడుతూనే ఉన్నారు. అయితే మరోవైపు ఈడీ తన ఛార్జ్షీట్లో ఇలా చెప్పింది. ఇండో స్పిరిట్ కంపెనీకి వచ్చిన 192 కోట్ల లాభాల్లో kavitha బినామీకి 32 కోట్లు ముట్టాయని చెప్పింది. ఆమెకు తెలిసే ఇవన్నీ జరిగాయని ఈడీ పేర్కొంది. కవితతో పాటు ఈ ఛార్జ్షీట్లో పేర్కొన్న 5గురు నిందితులు ఒకరైన చరణ్ ప్రీత్ 45 కోట్లను హవాలా రూపంలో ఆప్ ఆద్మీ పార్టీ గోవా నేతలకు ఇచ్చారని, వాటిని ఎన్నికల కంపెనీ కోసం ఖర్చు చేసినట్లు ఈడీ తెలిపింది. kavitha తన బినామీల ద్వారా ఇండో స్పిరిట్లో భాగస్వామ్యం పొందారని, అభిషేక్ బోయినపల్లికి 5.5 కోట్లు అందాయని ఈడీ బలవంతంగా 9 ఫోన్లను గుంజుకుందంటూ సుప్రీంకోర్టులో kavitha పిటిషన్ వేశారు. ఈమె kavitha గారు తన ఫోన్లను ఈడీ బలవంతంగా గుంజుకుందట. కానీ గత ఏడాది మార్చి 21న ఆమె ఇచ్చిన స్టేట్మెంట్లోనే ఈడీ పరిశీలన కోసం ఇచ్చినట్లు పేర్కొన్నారని ఉదహరించింది. తప్పుడు ఆరోపణలతో కోర్టును పక్కదారి పట్టించినట్లు ఈడీ ఆరోపించింది. kavitha గారు చాలా ఆర్భాటంగా హంగామాగా కారులో వెళ్తూ తన చేతిలో ఉన్న ఫోన్లని పబ్లిక్కి చూపిస్తూ, ఇగో ఇవే ఫోన్లు నేను తీసుకుపోయి ఇస్తున్నా అని చెప్పి గొప్పగా చెప్పిన ఆమె మళ్ళీ ఎంత అబద్ధం ఆడిందంటే, జడ్జి దగ్గరికి వెళ్ళి నా ఫోన్లోనే ఈడీ గారు గుంజుకున్నారు అని చెప్పేసి చెప్పడం నిజంగా ఎంత సిగ్గుచేటు, ఎంత అబద్ధాల కూర అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు. సో ఏది ఏమైనా కూడా kavitha గారు ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఉన్నారు అన్నది నిజం, ప్రపంచం అంతా తెలుసు. కానీ ఇంకా దబాయిస్తుంది. ఇంకా అందులో నుంచి తప్పించుకోవాలని మరి ఆమెకు ఎవరు ఇంతగానో నూరిపోసిరో, ఏది అడిగినా తెలియదు, గుర్తులేదు అని చెప్పి మాత్రమే చెప్తుందట. ఇంకా మరి పాపం ఏ రోజు మాత్రం పండగ మానదు, ఆమె మనస్సాక్షికి తెలియక మానదు. ఆమె ఎంతమందిని నరకానికి అనుభవింపజేసిందో ఆమె మనసుకు మాత్రమే తెలుసు. పాపం మరి ఆమె లాస్ట్కి ఏమవుతుందో ఎట్లయితుందో వేచి చూద్దాం.